Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీలో మరి తొందరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని అక్కడ బలోపేతం చేయడానికి revanth reddy గారు అక్కడ ఒక ప్రచారం చేయబోతున్నారన్న వార్త వినిపిస్తుంది సార్. మరి దీని వలన ఇటు వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి నష్టమా, లేకుంటే chandrababu గారికి నష్టమా? అసలు దీనిపైన మీ ఒపీనియన్స్?
యా నిన్న ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ ఆయన అనౌన్స్ చేశాడు. అదేంటంటే త్వరలోనే ప్రియాంకతో పెద్ద బహిరంగ సభ, అక్కడ భారీ బహిరంగ సభ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది.
ఓకే.
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ప్రచారం కోసం revanth reddy రంగంలోకి దిగుతున్నాడు. ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఆయనతో పాటు సిద్ధరామయ్య కూడా కొన్ని సభల్లో పార్టిసిపేట్ చేస్తాడు. సో ఒక సపరేట్ ప్లాన్ చేసుకొని మేము రంగంలోకి దిగుతున్నాము అని ఆయన అనౌన్స్ చేశాడు. సో ఈ క్రమంలో వాళ్ళ మెయిన్ అజెండా ఏంటి, కాంగ్రెస్ పార్టీ ప్రియాంక కానీ revanth reddy కానీ వీళ్ళు వెళ్ళినప్పుడు ప్రధానమైన ఫోకస్ ఏం చేయబోతున్నారంటే, ప్రధానంగా విభజన హామీలకు సంబంధించి విభజన చట్టాన్ని పకడ్బందీగా కాంగ్రెస్ చేసినప్పటికీ దాన్ని బీజేపీ కానీ అమలు చేయలేదు. దాన్ని అమలు చేయమని ఆంధ్రప్రదేశ్లో ఉండే ఏ పొలిటికల్ పార్టీలు కూడా ట్రై చేయలేదు అనేది ప్ర మెయిన్గా. సో ఆ కాంటెక్స్ట్లో ప్రత్యేక హోదా మేము ఇస్తాము అధికారంలోకి రాగానే, ఈ ప్రత్యేక హోదా మీద కంప్లీట్గా అందరూ కాంప్రమైజ్ అయ్యారు. chandrababu నాయుడు ప్రత్యేక హోదా విషయంలోనే ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి నేను బయటకు వస్తున్నాను ఎన్డీఏ నుంచి అని బయటకు వచ్చిన వ్యక్తి ఆ తర్వాత ఒక్కసారి కూడా మోడీని డిమాండ్ చేసిన పాపాన్ని పోలేదు, అడగలేదు. ఇక జగన్ అయితే ప్రత్యేక హోదా తానే ఛాంపియన్ లాగా ఎంపీలని రిజైన్ చేయించి డ్రామాలు ఆడాడు. ఆ తర్వాత ఇప్పటి వరకు ఊరికే ఏదో ఒక పేపర్ తీసుకెళ్ళి ఇవ్వడం ఇవ్వడం తప్ప ఒక ఉద్యమాన్ని నిర్మించడం, అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయడం, ప్రత్యేక హోదా గురించి గట్టిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా చేయట్లేదు. ఆయన కేసులు ఉన్నాయి కాబట్టి మోడీ గవర్నమెంట్తో జాగ్రత్తగా ఉంటున్నాడు తప్ప ఆయనకి ఆంధ్రప్రదేశ్ మీద ఏమీ ప్రేమ లేదు అనే అంశాన్ని వీళ్ళు బలంగా తీసుకెళ్తారు. దాని తర్వాత పోలవరం పోలవరం అనేది అది కేంద్ర ప్రాజెక్ట్, యాక్చువల్గా అది వాళ్ళు కంప్లీట్ చేయాలి, కానీ చేయట్లేదు. దాన్ని కూడా ఏ పార్టీ కూడా గట్టిగా అడగట్లేదు. వీళ్ళేమో ఇక్కడ జగన్ మీద వీళ్ళు, వీళ్ళ మీద జగన్ మాట్లాడుకుంటూ పబ్బం గడిపేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మీద వీళ్ళు పోరాటం చేయట్లేదు అనేది ఒక బలమైన ఇది. దాని తర్వాత స్టీలు, విశాఖ స్టీలు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయడానికి మోడీ అనేక రకాలుగా ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ అక్కడ ఉన్న ఉద్యోగుల్లో వెయ్యి ఐదు వందల మందిని ఇప్పుడు తీసేస్తా కూడా ఉన్నారు. మెల్లమెల్లగా దాన్ని ఇబ్బందులకు గురి చేసి నష్టాలకి లోన్ చేసి అమ్మేయడం అనే ఒక రెగ్యులర్ ప్రాసెస్ ఏదైతే ఉందో, అంటే ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ పిఎస్యూస్ అంటారు, పిఎస్యూస్ అన్నింటినీ కూడా మోడీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ముందు నష్టాల్లోకి తీసుకువెళ్తారు. దాన్ని నష్టాల్లోకి తీసుకెళ్ళి చూడండి నష్టాల్లో ఉంది అని చెప్పి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తుంది. ఇది అదానీఐజేషన్ అండ్ అంబానీఐజేషన్, అంటే అదానీలకు అంబానీలకు అప్పగించేస్తుంది. ఇద్దరు గుజరాతీ వాళ్ళు అధికారంలో ఉండి దేశాన్ని ఇంకొక ఇద్దరు గుజరాతీ వాళ్ళకి అమ్మేస్తున్నారు అన్న బలమైన నెరేటివ్ని తీసుకెళ్తుంది. ఈ ఈ ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉండే ఏ పొలిటికల్ పార్టీ కూడా అడ్డుకోవడం లేదు. ఇటు chandrababu మాట్లాడట్లేదు, పవన్ కళ్యాణ్ ఆ మధ్య నిరాహార దీక్ష అన్నాడు, అదే అన్నాడు, తాను పక్కన పెట్టాడు. ఇటు ఇంకా జగన్ అయితే కంప్లీట్గా కాంప్రమైజ్ అయిపోయి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశాడు బీజేపీకి అనే అంశాలని బలంగా తీసుకెళ్లాలనేది వీళ్ళిద్దరూ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. అందుకని అక్కడ ఒక కొత్త ఉత్సాహం రావాలంటే షర్మిల ఒకటే సరిపో సరిపోదు. ఆమె అయితే చాలా బాగా చేస్తుంది ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో మమేకమై ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా ఇప్పటివరకు అలా వెళ్ళలేదు. ఆమె జనంలోకి వెళ్తుంది. అనేక ఇబ్బందికరమైన ప్రశ్నలు ఎదురైనప్పటికి కూడా ఆమె గట్టిగా నిలబడుతుంది. తర్వాత వైసీపీ నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తూ తీవ్రంగా ఆమె మీద విరుచుకుపడినా కూడా ఆమె నిలబడి కొట్లాడుతుంది. కాబట్టి ఆమెకు మద్దతుగా ఇప్పుడు ఒక ఊపు తీసుకురావాలంటే సాక్షాత్తు ప్రియాంక గాంధీ రంగంలోకి దిగుతుంది అని మాణిక్యం ఠాగూర్ చెప్తున్నాడు. సో వైజాగ్లో ఒకటి, అట్లాగే అమరావతిని నాశనం చేశారు అందరూ కలిసి. అమరావతి chandrababu పీరియడ్లోనూ డెవలప్ కాలేదు, ఆ డిజైన్లు అంటూ టైం పాస్ చేశాడు. దాని తర్వాత జగన్ వచ్చి దాన్ని కంప్లీట్గా మూడు రాజధానుల పేరుతో కిల్ చేసేసాడు. సో మేము వచ్చినాక అమరావతిని రాజధానిగా ఉంచుతాం, అమరావతిని డెవలప్ చేస్తాం అనేది అమరావతిలో ఒక సభ జరపాలనేది ప్లాన్ అనమాట. సో దీనికి revanth reddy ఇప్పుడు వెళితే ఎలా ఉండబోతుంది అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే revanth reddy ఇక్కడేమో కేసీఆర్కి యాంటీగా వాటర్ విషయంలో ఫైట్ చేస్తున్నాడు. ఈ కాంటెక్స్లో కేసీఆర్ జగన్ కుమ్మక్కయ్యారని, కృష్ణా జలాల్ని దక్షిణ తెలంగాణలో ఉన్న రైతులకి అందకుండా అతను రాయలసీమ, కృష్ణా, గుంటూరు ఆ ఏరియాలో ఉన్న రైతుల కోసం, ముఖ్యంగా రాయలసీమలో ఉండే ప్రాజెక్టుల కోసం జగన్ అక్రమంగా వాటర్ని తరలించుకుపోయాడని, దానికి కేసీఆర్ దోహదం చేశాడని ఒక నెరేటివ్ని revanth reddy ఇక్కడ బలంగా జనాల్లోకి తీసుకెళ్తున్నాడు. సో ఈ నెరేటివ్ ఇప్పుడు అక్కడికి వెళ్తే ఇబ్బంది పడుతుంది. రేపొద్దున అక్కడ ఉన్న ప్రజలు తిరుగుబాటు చేయొచ్చు. నువ్వు తెలంగాణ కోసం మాట్లాడిన వ్యక్తి ఇక్కడొచ్చి నువ్వేం మాట్లాడతావు, నీకేం సంబంధం అని అడగచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నేషనల్ లీడర్ లాగా చూడరు ఎవరు అక్కడ. అక్కడ తెలంగాణ నాయకుడుగాను మనకి వ్యతిరేకమైన నాయకుడుగాను చూస్తారు. సో ఆ కాంటెక్స్ట్లో అక్కడ రేపు రాయలసీమ రైతులు, కృష్ణా గోదావరి కృష్ణా గుంటూరు ఈ ఏరియాలో ఉండే రైతులు వచ్చి ఆందోళన చేసే అవకాశం ఉంది. అప్పుడు revanth reddy ఏం మాట్లాడతాడు? రెండోది chandrababu గురించి revanth reddy ఏం మాట్లాడబోతున్నాడు? ఎందుకంటే ఈ అమ్మాయి ఇప్పుడు chandrababu ని, జగన్ని, పవన్ కళ్యాణ్ ముగ్గురిని విమర్శిస్తుంది బీజేపీతో కుమ్మక్కయ్యారని. revanth reddy ఆ వాదన తీసుకొస్తాడా, లేకపోతే నీటి విషయంలో revanth reddy ఏం మాట్లాడాల్సి వస్తుంది? సో revanth reddy అక్కడికి పోవడం వల్ల కాంగ్రెస్కి నష్టమా లాభమా అన్నది పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ డబుల్ స్టాండర్డ్స్లో ఉంది. ఇప్పటి వరకు revanth reddy లేవనెత్తిన విషయాల మీద షర్మిల కూడా అక్కడ మాట్లాడలేదు. ఆమె స్టాండ్ ఏంటి, కాంగ్రెస్ స్టాండ్ ఏంటి? మొన్నటి వరకేమో షర్మిల తెలంగాణ నా ఊపిరి, తెలంగాణ కోసం నేను ఆంధ్రాతో కొట్లాడతానని మాట్లాడింది. ఇప్పుడు వచ్చి రివర్స్లో ఆంధ్ర నా ఊపిరి అంటుంది. దీన్ని ఎంతవరకు నమ్ముతారు అనేది క్లారిటీగా రావట్లేదు. సో revanth reddy వెళ్ళితే రేవంత్ రెడ్డికి కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన chandrababu గురువు అని చాలాసార్లు చెప్పుకున్నాడు. ఇప్పుడు chandrababu ను ఆయన విమర్శించాలి. సో నామకే వాస్తే chandrababu ను విమర్శించి ఫోకస్ అంతా జగన్ మీదే చేస్తాడు revanth reddy అనే అభిప్రాయం కూడా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి జగన్ని దెబ్బతీయడం అనేది ఆయన పర్సనల్ టార్గెట్ కూడా. టూ థౌజండ్ ఎయిటీన్లో జగన్నే ఓడి వీళ్ళు కాంగ్రెస్ ఓడిపోవడానికి వన్ ఆఫ్ the factors అని కూడా revanth reddy నమ్ముతున్నాడు. అట్లాగే తెలుగుదేశానికి ఉపయోగపడే విధంగా, ఎందుకంటే తెలుగుదేశం ఈసారి ఎన్నికల్లో తెలంగాణలో సహాయం చేసింది కాబట్టి ఇప్పుడు దానికి రిటర్న్ గిఫ్ట్గా chandrababuకి అక్కడ జగన్ని ఇబ్బంది పెట్టి జగన్కి కొంత ఓట్ల నష్టం కలిగించడం ద్వారా chandrababuకు మేలు చేయాలన్న ఉద్దేశం కూడా రేవంత్ రెడ్డికి ఉంది. అందుకనే revanth reddy చొరవ తీసుకొని షర్మిలాకి ఇండైరెక్ట్గా గైడ్ చేస్తున్నాడు. మొన్న కూడా షర్మిల వచ్చి రేవంత్ రెడ్డితో చాలాసేపు కూర్చొని మేము రాజకీయాలు చర్చించామనే విషయం కూడా ఆమె ట్వీట్ చేసింది. సో ఈ కాంటెక్స్ట్లో revanth reddy వెళ్ళి జగన్కి నష్టం కలిగే విధంగానే ఫోకస్ అంతా చేయబోతున్నాడు. ఊరికే పేరుకో chandrababu పేరు, పవన్ కళ్యాణ్ పేరు చెప్తాడేమో కానీ ఫోకస్ అంతా జగన్ మీదే చేస్తున్నాడు. షర్మిల కూడా ఇప్పుడు గత కొంతకాలంగా అదే చేస్తుంది. ఆమె జగన్ మీదే ఫోకస్ చేస్తుంది. తన విమర్శలంతా కూడా జ ప్రధానంగా జగన్ మీదనే కేంద్రీకృతం అయి ఉన్నాయి. chandrababuని పవన్ కళ్యాణ్ని నామకే వాస్తే చెప్తుంది తప్ప జగన్ మీదే ఆమె బాణాలు ఎక్కువ పెడుతుంది. మనం తెలుగుదేశం మీడియా షర్మిలాకి ఇచ్చే ఇంపార్టెన్స్ చూస్తే కూడా అదే అర్థమవుతుంది. అంటే వాళ్ళు జగన్కి ఈమె నష్టం చేస్తుందని తెలుగుదేశం మీడియా నమ్ముతుంది కాబట్టి ఆమెకి విపరీతమైన ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో revanth reddy కూడా ఇదే స్ట్రాటజీ ఎన్నుకునే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డికి కూడా తెలుగుదేశం మీడియా పెద్ద ఎత్తున ఫోకస్ చేసే అవకాశం మనకు ఉంది. అంటే revanth reddy కానీ షర్మిల కానీ లేదా కాంగ్రెస్ కానీ అక్కడ ప్రధానంగా జగన్ను దెబ్బతీయడానికి, జగన్ ఓటు బ్యాంకును దెబ్బతీయడానికి ఫోకస్ చేసే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది.
Okay, thank you so much.